హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పగిళ్ళ సందీప్ రజక. ముఖ్యంగా నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే పట్టభద్రుల గురించి. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల స్థానానికి బైపోల్ నోటిఫికేషన్ వచ్చింది. మరి గతంలో ఈ స్థానం నుంచి గెలుపొందిన పల్లా రాజేశ్వరరెడ్డి గారు జనగామ నుండి ప్రస్తుతం ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి ఈ స్థానానికి ఖాళీ అనేది ఏర్పడింది. మరి దీనికి డిసెంబర్ 30న మన రాష్ట్ర ఎన్నికల కార్యాలయం నుండి నోటిఫికేషన్ వెలువడింది కనుక మరి అర్హులైన ప్రతి ఒక్క పట్టభద్రులు తమ తమ ఓటును ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో నమోదు చేసుకొని పట్టభద్రుల ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఆన్లైన్లో అప్లై చేసేవారు ఏ విధంగా చేయాలంటే, మొదటగా గూగుల్ సెర్చ్ బార్లోకి వెళ్ళి అక్కడ ceotelangana.nic.in enter చేసి సెర్చ్ కొట్టండి. మరి వెంటనే మీకు అక్కడ ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎలక్షన్ సంబంధించిన సమాచారం అనేది డిస్ప్లే అవుతుంది. మరి అక్కడ మీరు దాని మీద క్లిక్ చేసినట్టయితే మరి అక్కడ ఫామ్ నెంబర్ 18 అని వస్తుంది. ఆ ఫామ్ నెంబర్ 18లో ఆన్లైన్లో నేరుగా దరఖాస్తు చేయవలసిన వాళ్ళు ఆన్లైన్ అని క్లిక్ చేస్తే అక్కడ ఒక ఫామ్ వస్తుంది, ఫామ్ నెంబర్ 18. అక్కడ మీ యొక్క వివరాలను పూర్తిగా సబ్మిట్ చేసి నేరుగా ఆన్లైన్లోనే మీరు ఓటు నమోదు చేసుకోవచ్చు. అదే ఆఫ్లైన్లో చేయవలసిన వారు మరి అక్కడే డౌన్లోడ్ ఫామ్ నెంబర్ 18 అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినట్టయితే పీడిఎఫ్ ఫార్మాట్లో ఫామ్ నెంబర్ 18 డౌన్లోడ్ అవుతుంది. మరి దాన్ని పూర్తిగా ఫిల్ చేసి మీ మీ పరిసర తహసీల్దార్ కార్యాలయాల్లో మరి ఈ యొక్క ఫామ్ నెంబర్ 18కి డిగ్రీ సర్టిఫికేట్, ఒక పాస్పోర్టు పెట్టి ఫామ్ ఫిల్ చేసి గెజిటర్ అధికారి సైన్ చేసి తహసీల్దార్ కార్యాలయంలో ఇచ్చినట్టయితే మరి మీ ఓటు అనేది మీకు వచ్చేస్తుంది. పట్టభద్రుల ఓటు నమోదుకు ఇక్కడ ముఖ్యంగా ఇందుకు మనకు కావాల్సిన సర్టిఫికేట్స్: ఒకటవది voter ID card apex number, రెండవది voter ID card polling booth number, మూడవది పాస్పోర్ట్ సైజ్ ఫోటో.
నాలుగవది డిగ్రీ, ఎనీ డిగ్రీ, ఏదైనా డిగ్రీ ఉన్నచో ఆ డిగ్రీ ఒరిజినల్ సర్టిఫికేట్ నేరుగా ఆన్లైన్లో అప్లై చేసే వాళ్ళైతే నేరుగా అప్లోడ్ చేయొచ్చు. అదేవిధంగా ఆఫ్లైన్లో చేసేవారైతే సమయానికి మన వద్ద మరి డిగ్రీలకు సంబంధించిన సర్టిఫికేట్ లేనిచో ఏదేని ఎవరైనా గెజిటెడ్ అధికారిచే సైన్ చేపించి మరి యొక్క పత్రాలను ఫామ్ నెంబర్ 18తో కలిపి మీ మీ పరిసర మండల తహసీల్దార్ కార్యాలయంలో సమర్పించి మీ యొక్క గ్రాడ్యుయేట్ పట్టభద్రుల ఓటును నమోదు చేసుకోవచ్చు. Thank you.